హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుణ్ణి. అయితే కార్తీక మాసం మరి ఎన్ని రోజులు లేదు కదా, కొన్ని రోజులకి మనకి కార్తీక మాసం అనేది ముగింపు అయితే అయిపోతుంది. మనకి డిసెంబర్ పదమూడు వర పదమూడవ తారీఖుకి ముగింపు అయిపోతుంది. కొన్ని రోజులే ఉన్నాయి కదా. ఈ కొన్ని రోజులు కొన్ని రోజులు మనం మట్టి ప్రమిదలతో ఎలా దీపారాధన చేసుకున్నామో అలాగే మిగిలిన కొన్ని రోజులు ఈ పంచగవ్య దీపారాధన సాయంత్రం వేళ తులసికోట దగ్గర కానీ ఇంట్లో కానీ వెలిగిస్తే మన కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయండి. అసలు పంచగవ్య దీపారాధన అంటే ఏంటి, అసలు పంచగవ్య దీపాలు దీపాలు ఎలా తయారు చేస్తారు అనేది ఈ వీడియోకి వెళ్దామండి. వెళ్ళే ముందు ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. కంటెంట్ ఉంటేనే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే వీడియోకి వెళ్ళిపోదామా? పంచగవ్య అంటే ఆవు ఆవు ఆవుతో వచ్చిన ద్రవ్యాలతో తయారు చేస్తారండి. అది ఏంటంటే స్వచ్ఛమైన ఆవులు ఉంటాయి కదండి, నాటు ఆవులు, అవి మనకి గోశాలలో దొరుకుతాయండి. మీకు దగ్గరలో గోశాలు ఉంటే వెళ్ళి వాళ్ళకి ఎంతో ఒకంత డబ్బులు ఇచ్చి ఆ పేడను తెచ్చుకొని ఇంటి దగ్గరైనా మనం తయారు చేసుకోవచ్చు. పేడను మూత్రమును తెచ్చుకొని ఇంటి దగ్గరైనా మనము తయారు చేసుకోవచ్చు అండి. అయితే ఎలా తయారు చేసుకోవాలంటే మంచిగా స్వచ్ఛమైన పేడ తెచ్చి అందులో ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు మూత్రము వేసి చక్కగా దానిలో సుగంధ ద్రవ్యాలైన మనకి జవ్వాది పౌడర్ వేసుకోవచ్చు, కర్పూరం, పచ్చకర్పూరం వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మిక్సీ చేసుకొని చక్కగా ప్రమిదిలో కొంచెం ఆయిల్ వేసి ప్రమిద ఆకారాల్లో మనం ఇవి చేసుకొని ఆరపెట్టుకోవచ్చండి. మనం కూడా చేసుకోవచ్చు మనకి స్వచ్ఛమైన పేడ దొరికినట్టుగా అయితే. లేదు అంటే ఇది పూజ స్టోర్ రూమ్లో మనకి అవైలబుల్గా ఉందండి. ఇవి తెచ్చుకొని చక్కగా మనం సాయంత్రం వేళ ఒక్క దీపారాధన అయినా ఇంటి దగ్గరైనా వెలిగించుకోవచ్చు, లేదు అంటే మనం తులసికోట దగ్గరైనా వెలిగించుకోవచ్చు అండి. నేనైతే తులసికోట దగ్గర అయితే వెలిగించుకున్నానండి. నేనైతే ఇక్కడ ఏడు ప్రమిదలు వెలిగించుకున్నాను. మీ ఇష్టం అండి, ఒక్క ప్రమిదైనా వెలిగించుకోవచ్చు అండి. అయితే ఈ ప్రమిదలు వెలిగించడం వల్ల ఇంట్లో హోమం చేసినంత ప్రతిఫలము వస్తుందని మనకి పురాణాలు చెప్పబడ్డాయి. ఈ పంచగవ్య దీపారాధన అంత పవర్ఫుల్ అండి. అందుకని పంచగవ్య దీపారాధన ఒక్కసారైనా సరే దేవుడు మందిరంలో కానీ అదైనా సాయంత్రం వేళలో వెలిగించండి, ఓకేనా? నేను ఇక్కడ ముందు ఏడు ప్రమిదలు తీసుకున్నానండి. తీసుకొని చక్కగా దానికి గంధం, కుంకుమ తో అలంకరించుకొని బొట్లు పెట్టుకున్నాను. బొట్లు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నూనె అయితే యూజ్ చేయొద్దండి. ఆ ప్రమిదలో వేసేటప్పుడు స్వచ్ఛమైన ఆవు నెయ్యి అయితే వేసుకోండి. వేసుకొని పువ్వొత్తు అయితే వేసుకొని చక్కగా పువ్వులతో అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత ఏకహారతితో కానీ మనకి అగరబత్తితో కానీ ఇవి వెలిగించుకోవాలి. అయితే ఈ పంచగవ్య దీపారాధన వెలిగించే వెలిగించేటప్పుడు మనకి ఇంట్లో ఎటువంటి దుష్టశక్తులు ఉన్నా, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందండి. అయితే ఇది మనము నమ్మకంతో ఏదైనా చెయ్యాలి. నమ్మకం లేకుండా ఏ పని మీరు చేయకండి.
నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా నేను అగరబత్తీలతో దీపాలన్నీ వెలిగించుకున్నానండి. వెలిగించుకున్న తర్వాత ఇవి మనం తులసికోట దగ్గర పెట్టుకుందాం. తులసికోట దగ్గర పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త అయితే వహించాలి. ఎందుకంటే ఇవి బాగా మనకి అంటే దీపాలు వెలిగి వెలిగి ఇది కొంచెం అంతా కాలిపోతుందండి. కాలిపోయేసరికి కొంచెం మంట అనేది తొందరగా పైకి వస్తుంది. అలాంటప్పుడు మన తులసమ్మకి తాకే అవకాశం ఉంది ఉంది కాబట్టి కాసేపు తులసమ్మ దగ్గర ఉంచి కొంచెం దూరం పెట్టేయండి, ఓకేనా? అవి పెట్టేసిన తర్వాత మనము అక్కడ కూర్చొని, నేను తులసమ్మ దగ్గర ఈ దీపాలు పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఈ తులసమ్మను కాసేపు అక్కడ ఉంచి అక్కడ నేను అంటే కార్తీక పురాణం అయితే చదువుకున్నానండి. చదివేసిన తర్వాత మధ్యలో కింద పెట్టేశానండి. ఎందుకంటే అది మళ్ళీ పైకి వస్తుంది, మళ్ళీ మా తులసమ్మకి అక్కడ మారేడు చెట్టు ఉంది, మళ్ళీ అగ్గి తగులుతూ మళ్ళీ ఆవిరి తగిలితే మాడిపో అంటే ఆకులన్నీ మాడిపోయే అవకాశం ఉంటుందని కిందకి మళ్ళీ దించేసానండి. దించేసిన తర్వాత కాసేపు నేను పురాణం చదువుకున్నాను. కార్తీక పురాణం చదువుకున్న తర్వాత ఇవన్నీ గగనమైపోయాయండి. గగనమైపోయిన తర్వాత మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కారం చేసుకొని మళ్ళీ ఈ ప్లేట్తో నేను ఇంట్లోకి తెచ్చేసానండి. ఈ విధంగా ఎందుకు తెచ్చాను అంటే ఈ పొగ ఉంటుంది కదండి, ఈ పొగ చాలా స్వచ్ఛమైన పొగ అండి. ఇంట్లో ఎటువంటి మనకి అంటే నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీస్తో పాటు ఇంట్లో ఇప్పుడు మనకి ఎలాగా వర్షాకాలం అలాగే చలికాలం ఏవైనా క్రిములు కీటకాలు ఉన్నా సరే పోతాయండి. ఈ విధంగా కూడా పనికొస్తుందండి. ఆ తర్వాత ఇవిగోండి ఇంట్లోకి తెచ్చేసాను కదా, తెచ్చేసిన తర్వాత కొంచెం మనకి దానిలో అగ్గి ఉంటుంది కదా, నిప్పులాగుంటుంది, దాని మీద కొంచెం మీరు జవ్వాది పోవడం కానీ దశంగం కానీ గుగ్గులం కానీ సాంబ్రాణి కానీ వేసి ఇల్లంతా ఒక్కసారి చూపించండి. ఇల్లంతా చూపిస్తే చాలా మంచిదండి. ఆ పొగ అన్నది మనకి నెగిటివ్ అనేది తీసిస్తుంది. ఇలా వేయడం అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి. ఇంట్లో దుష్టశక్తులు ఉండే పో పారిపోతాయి, ఓకేనా? ఈ విధంగా వేసుకున్నాను. ఆ తర్వాత అది చల్లారిపోయిన తర్వాత మనం తులసి కోటలో వేసేయండి. ఎందుకంటే ఇది మనకి గత్తంలో కూడా పనికొస్తుంది. ఆవుతో తయారు చేసినవి కదా, తులసి కోటకు కూడా ఎరువులాగా ఉంటుంది. ఒకటి తీసుకొని ప్రతినిత్యం మనం బొట్టులాగా కూడా పెట్టుకోవచ్చు. ఒక ప్రమిద తీసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ప్రతినిత్యం మనము విభూతిలాగా మనము అది ధరించినా సరే చాలా మంచిదండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి.